నేటి రాశి ఫలాలు Kanya Rasi. Kanya Rasi వారికి ఈరోజు సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అలాగే Kanya Rasi వారి యొక్క సంతాన విద్యా విషయాలలో అప్రయత్న విజయాన్ని సాధిస్తారు. ఇక బంధుమిత్రులతో కలిసి గృహమున ఆనందంగా గడుపుతారు. ఇక ఈరోజు Kanya Rasi వారికి నూతన వస్తు వాహన లాభాలు అనేవి లభిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట వాతావరణం అనేది అనుకూలిస్తుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఉన్నతాధికారుల యొక్క అండదండలు అనేవి లభిస్తాయి మీకు ఈరోజు. ఇక Kanya Rasi లోని నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నవి. ఉద్యోగ యోగం అయితే కనిపిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఎవరైతే విద్యాపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, విదేశ యానం చేయాలనుకుంటున్న వారికి, అంటే విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి మార్గం సుముఖం అవుతుంది. ఎలాంటి అడ్డంకులు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు ధన కనుక వస్తు లాభాలనేవి కనిపిస్తున్నవి. గృహమున శుభకార్యాలను కూడా నిర్వహిస్తారు. ఇక దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ప్రయాణాలలో ఏర్పడిన పరిచయాలు కాస్త లాభాలను చేకూరుస్తాయి. అలాగే బంధువులతో ఈరోజు విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే Kanya Rasi వారికి శ్రమకు తగ్గ ఫలితం అనేది లభిస్తుంది ఈరోజు. ఇక ఆస్తి వివాదాలతో కోర్టు కేసుల్లో ఎవరైతే చిక్కుకొని ఉన్నారో వారికి ఈరోజు అనుకూలమైన తీర్పు అనేది లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మొత్తంగా చూసుకుంటే ఈరోజు Kanya Rasi వారికి అనుకూలంగా ఉంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో పెట్టుబడులకు చూస్తున్నట్లయితే ఆ పెట్టుబడులు అనేవి ఈరోజు లభిస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉద్యోగాలలో ఉన్న ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. వారి యొక్క ఉన్నత పదవులను దక్కించుకోగలుగుతారు. వైద్యులు, సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు తాము చేసిన పనికి ప్రశంసలను పొందుతారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి అంచనాలను ఈరోజు మించి ఫలితాలను అనుభవిస్తారు. ఇక ముఖ్యంగా Kanya Rasi లోని మహిళలకి భూలాభ సూచనలు అయితే కనిపిస్తున్నవి. Kanya Rasi వారికి ఈరోజు అదృష్ట రంగులు ఎరుపు మరియు గోధుమ, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు Kanya Rasi వారు సుబ్రహ్మణ్యాస్త్రాన్ని పఠించడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.